అభయం ప్రజల కోసం AP news కి స్వాగతం. కిర్లంపూడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ YS జగన్ ఆదేశాల మేరకు జగ్గంపేట YSRCP ఇంచార్జ్ తోట నరసింహ పిలుపు మేరకు కిర్లంపూడి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏజీ రామకృష్ణ నివాసంలో సంస్థాగత ఎన్నికల నిమిత్తం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో తోట బాబ్జీ, తోట అయ్యన్న, రాజు వైఎస్ఆర్సీపీ అబ్జర్వర్లు పాల్గొన్నారు. అడారి రాజబాబు అధ్యక్షత కిర్లంపూడి మండల అధ్యక్షులు పనగంటి రాజేష్, వైస్ ప్రెసిడెంట్ పాముల చంటి, ఏగి సాంబశివ, పాముల వీరబాబు, అడారి మహేష్ కవి, వెంకటరామమూర్తి, చదలవాడ వేణు రాకోటి, ప్రసాద్ మరచిట్టిబాబు, మాకా వెంకటేష్, మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, అన్ని కమిటీలకు సంబంధించిన అబ్జర్వర్లు, కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తోట నరసింహ గారి ఆధ్వర్యంలో పార్టీ సంస్థాగత పార్టీ బలోపేతానికి పార్టీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. పార్టీ ప్రెసిడెంట్గా మూడు గ్రామాలకి మన ఆడారి రాజబాబు గారిని పార్టీ ప్రెసిడెంట్గా అబ్జర్వర్గా నియమించడం జరిగింది. త్వరలో ఆయన ఆధ్వర్యంలో, రాజబాబు గారి ఆధ్వర్యంలో మేము పార్టీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, సెక్రటరీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
నమస్కారం. మరి ఈరోజు మరి కిర్లంపూడి, జగపతినగరం, చిల్లంగి గ్రామాలకు సంబంధించినటువంటి కమిటీలు, అలాగే విభాగాలు, అలాగే ముఖ్య పార్టీ నాయకులతోటి పెద్దలు గౌరవనీయులు వీరవరం నుంచి తోట బాబ్జీ గారు, అదేవిధంగా తోట అయ్యన్న గారు, అలాగే మా మూడు గ్రామాలకే అబ్జర్వర్గా పరిశీలకులుగా నిర్మించినటువంటి ఆర్ఆర్ రాజబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ పార్టీ బలోపేతానికే మరి కిర్లంపూడి గ్రామానికి సంబంధించినటువంటి మేమందరం కలిసి పార్టీ ప్రతిష్టకే బాగా పనిచేస్తామని చెప్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి.
ఒక నిమిషం ఉంటాను. ఏవో నువ్వు పడతలేదు దేంట్లో మరి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు గౌరవనీయులు శ్రీ తోట నరసింహ గారు ఆదేశాల మేరకు జగపతినగరం గ్రామ పంచాయతీ పరిధిలో మరి మూడు ఊర్లు కలిపి గ్రామ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రామ కమిటీ, గ్రామ కమిటీ మెంబర్స్, అలాగే పార్టీ అబ్జర్వర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఆడారి రాజబాబు గారు మాకు పార్టీ అబ్జర్వర్గా నియమించడం జరిగింది, నరసింహ గారు. దాంట్లో భాగంగానే మరి ఆయనకి మా ఏరియాకు సంబంధించిన జగపతినగర్కు సంబంధించిన ఏవైనా సహాయ సహకారాలు కావాలంటే సరే మేము నాతో పాటు మా మిత్రులు, మా బంధుమిత్రులు కూడా ఏవైతే ఈ పార్టీ సబ్జెక్టుల వాళ్ళు ఏవైతే మెంబర్స్ ఉన్నారో ఆ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా మీ అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి తోట నరసింహ గారికి సభాముఖంగా తెలియజేస్తాం.